మాజీమంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిపై ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఒంగోలులోని గుంటూరు రోడ్డులోని పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన బాలినేనిపై ధ్వజమెత్తారు. తెదేపా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 30 రోజులు అయిందని, ఇంకా 5 ఏళ్లు కాలేదని, కాస్త ఓపిక పట్టు అంటూ హెచ్చరించారు. వేల కోట్ల రూపాయలు సంపాదించిన నువ్వు అమాయకుల్లా వ్యవహరించడం హాస్యాస్పదమని విమర్శించారు. అప్పులు ఉన్నాయంటూ నటిస్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరని అన్నారు. ఒంగోలు నగరం నందు నువ్వు నీ కుమారుడు చేసిన అవినీతి వల్లే ప్రజలు ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి చెప్పారని తెలిపారు. ఎర్రజర్ల కొండ నుండి గ్రావెల్ని ఇష్టారాజ్యంగా తరలించారని, అందుకు జరిమానా వేయిస్తామన్నారు. విల్లాలకు సంబంధించి కొందరు తన వద్దకు వచ్చారని, విజయవాడ హోటల్లో కూర్చొని సగం డబ్బులిచ్చి భూములను బలవంతంగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని చెప్పారన్నారు. ప్రజలు భయభ్రాంతులకు గురిచేసి బాలినేని ఆయన తనయుడు డబ్బులు వసూలు చేశారని ఆరోపించారు. వ్యాపారం లేదు, కారు కూడా లేదని చెబుతున్నా నీకు కోట్లాది రూపాయలు ఎక్కడి నుండి వచ్చాయని ప్రశ్నించారు. ఆయన అగ్రహారంలో 5 కోట్ల విలువైన పనులు చేయిస్తే గతంలో అధికారంలోకి వచ్చిన గంటలోనే వాటిని వైకాపా శ్రేణులు పగలగొట్టారని గుర్తు చేశారు. ఒంగోలు నుండి తెదేపా టికెట్ అడుగుతున్నట్లు స్వయంగా చంద్రబాబే తనకు చెప్పారన్నారు. నువ్వు 30 కోట్లు తీసుకుని టికెట్ అమ్ముకున్న వ్యక్తులు ఇప్పుడు తన చుట్టూ తిరుగుతున్నారని తెలిపారు. భూ కబ్జాలో తండ్రి తనయుల పాత్ర ఎంతో ఉందో బయటకు తీస్తామని, పేదలకు వారి భూమిని తిరిగి వచ్చేలా అధికారులు నియమించనున్నట్లు ప్రకటించారు. ముందు నీపై ఎన్నికల పందెం గెలిచిన వ్యక్తికి డబ్బులు ఇవ్వంటూ ఉచిత సలహా ఇచ్చారు. సమావేశంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, తెదేపా నాయకులు ఎద్ది శశికాంత్, భూషణ్, సింగరాజు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కౌంటింగ్ 4వ తారీఖు కౌంటింగ్ జరిగేటప్పుడు 11 గంటలకల్లా బయటకు వచ్చేసి హైదరాబాదు పారిపోయిన వ్యక్తి కొడుకుని అందరిని వేసుకొని పారిపోయాడు. ఇవాళ వచ్చాడు. ఎందుకంటే పార్టీలో ఎవడు కూడా ఉండే పరిస్థితులు అక్కడ లేకుండా పోవటం, అందరు కూడా ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ వైపు రావాలని, ఆ తర్వాత ఈ కారణాల చేత ఇవాళ ఒంగోలు వచ్చి ఏందేందో మాట్లాడా ఊగుతున్నాడు. నేను ఒకటే తెలియజేస్తున్నా, మేము వచ్చి నేను ప్రమాణ స్వీకారం అయిపోయి నెల రోజులు కాల, ఆయన మాట్లాడే భాష ఏంటో, అతనికి ఎందుకు ఇట్లాగా ఏదంటే ఏదో పాత్ర అవన్నీ కూడా ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడతా ఏందో ఊగిపోయి ఏందేందో మాట్లాడాడు. నేను ఒకటే అడుగుతున్నా, మేమైతే పారిపోయామని నేను అనలా. మాకు నెల రోజుల్లో అయిపోయింది కౌంటింగ్ అయిపోయి నెల రోజుల్లో మా ప్రభుత్వం వచ్చింది. మేమైతే పారిపోయావా, ఏడున్నావా, ఆయన ఏం చేసుకుంటాడా, ఎట్లా చేస్తాడా అనేది మనకు అందరికీ తెలిసిన విషయం. మేము అసలు పట్టించుకోవాలా. క్వశ్చను ఆయనే, ఆన్సరు ఆయనే. నన్ను పారిపోయారంటారు, లేకపోతే వదిలిపెట్టి వెళ్ళిపోయారంటారు, లేకపోతే నేను పోటీ చేయలేను, ఈసారి మళ్ళా పోటీ చేస్తాను అంటాడు.
అంటే మానసికంగా బ్యాలెన్స్ తప్పిపోయి ఇష్టారాజ్యంగా మాట్లాడటం మనం చూసాం. ఈరోజు ఒకటి, ప్రజలు స్పష్టంగా ఎప్పుడు రాని మెజార్టీ, ఒంగోలు చరిత్రలో రాని మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. ఇచ్చారు అంటే నువ్వు నీ కొడుకు ఏ విధంగా దౌర్జన్యాలు చేశారో, ఏ విధంగా అవినీతి చేశారో, ఏ విధంగా ఎంతమందిని ఇబ్బంది పెట్టారో స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. ఈ రోజుటికి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైనా కూడా ఒకసారి ప్రక్షాళన చేసుకుంటారు. ఒరే నన్ను ఇంత మెజారిటీతో ఓడించారు అంటే ఇంత తేడా ఎందుకుంది ప్రజల్లో, జిల్లాలోనే హయ్యెస్ట్ మెజారిటీ వచ్చింది అంటే మనం ఏం పాపం చేసాము, ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాము, లేకపోతే ఎందుకు నాకు ఇంత ఇంత వ్యతిరేకత ఉందా అని చెప్పేసి ఎవరన్నా దాన్ని అవగాహన చేసుకొని దాన్ని ఏదో విధంగా దాన్ని ఎక్కడ పొరపాట్లు జరిగినాయో దాన్ని రెక్టిఫై అవుతారు. ఇంకా నిజాయితీ పరుణ్ణి, మా కొడుకు బంగారం, మా కొడుకు అసలు ఏమీ తెలవదు, మా కొడుకు కావాలని చెప్పేసి ఆయన మీద వేస్తున్నారు, ఇవన్నీ మళ్ళా కూడా ఇంకా మాట్లాడుతున్నాడు. ఇంకా ప్రజల్ని ఇంకా మాయ చేసి ఆ నాయకుల్ని ఆ పార్టీ వాళ్ళని కూడా ఇంకా మోసం చేసే పరిస్థితిలో మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఆ రోజు మళ్ళీ ఇంకోటి కూడా మాట్లాడాడు. ఈ నెల రోజుల్లోనంట 150 అపార్ట్మెంట్లకి మేము నోటీసులు పంపించామంట. నేను ఇప్పుడే ఆ కమిషనర్ దగ్గర నుంచి తెప్పించా. 95, 94 నోటీసులు ఇచ్చారు. అది అపార్ట్మెంట్లు కాదు, హౌసెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు దాంట్లో టీడీపీ వాళ్ళు ఉన్నారు, అది ఉన్నారు. వాళ్ళ ఫార్మాలిటీ ప్రకారంగా వాళ్ళు నోటీసులు ఇస్తుంటారు. దాంట్లో అంటే డబ్బులు తీసుకోవటానికంట నేను ఏమన్నా మైండ్ ఉండి మాట్లాడతారో లేకపోతే ఆలోచించి మాట్లాడతాడో, వయసులో పెద్దోడు అయిపోయాడు. అన్నీ పచ్చి అబద్ధాలు మాట్లాడి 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 ఎన్ని మాట్లాడినా కూడా అబద్ధాలు మాట్లాడటం, మళ్ళీ ఏం తెలియదు అంటాం. నెల రోజుల్లో నోటీసులు ఇచ్చేదేంది, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేదేంది? ఎవడన్నా ఒక్కడి దగ్గర డబ్బులు తీసుకున్నారా? ఎవరన్నా ఒక్కడన్నా బెదిరించామా? ఆ రోజు గొడవలు తీసుకొచ్చింది నువ్వు, చేసిన పాపాలన్నీ చేసింది నువ్వు. ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంటే మహిళను చూడకుండా ఆళ్ళ వెంకటరత్నాన్ని దగ్గరుండి కొట్టండి కొట్టండి అని చెప్పేసి ఆ ఈశ్వర్ని వాళ్ళందరినీ కొట్టించింది నువ్వు కాదా? ఆ రోజు ఏమన్నా మీ పోలీసు వాళ్ళు ఏమన్నా నీ మీద కేసు పెట్టారా? ఎవరి మీద ఒకరి మీద పెట్టారా? మళ్ళీ ఆ తర్వాత మేడికొండ మోహన్ని ఒక ఆడ మనిషి మీ కోడల్ని ఏదో ఇక్కడికి రావద్దమ్మా అపార్ట్మెంట్కి అని చెప్పింది దానికి ఆమెను ఇంటికి పోయి ఇంట్లోపలికి పోయేసి కొట్టించింది నువ్వు కాదా? వాళ్ళని కొట్టించింది కాకుండా మళ్ళీ అక్కడికి మోహన్ అనే వ్యక్తి అక్కడికి వస్తే అతను కొట్టించింది నువ్వు కాదా, రక్తం వచ్చేటట్టు?
నువ్వు మళ్ళీ అమాయక చక్రవర్తి మాదిరి ఏందో నేను అసలు ఏమీ చేయలేదు, నేను ఏ పాపం తెలియదు, ఏం భాష మాట్లాడతావో ఏం చేస్తావో నవ్వుతున్నారు ఆడ జనం. నువ్వు చేసే మాటలకి, నువ్వు చేసే చేష్టాలకి. మళ్ళా కొట్టావు, మళ్ళీ హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో నుంచి గంజాయి బ్యాచ్ని వేసుకొని వచ్చి ఎంతమందిని కొట్టావు? బయట ఉండే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళందరి మీద చేయి చేసుకున్నారు. చేసుకొని మళ్ళీ బెదిరిస్తావు, అక్కడ ఉండి పోలీసు వాళ్ళని బెదిరించావు, పోలీసు వాళ్ళు మీ వాళ్ళు దాని మీద కేసులు పెట్టలా. తర్వాత మళ్ళీ మీ కోడలు వచ్చేసి అక్కడికి వచ్చేసి బూత్లోకి వచ్చేసి ఎవరైనా కూడా ఎన్నికలప్పుడు తిరుగుతారు ఆడోళ్ళు, ఎలక్షన్ ఓటింగ్ అప్పుడు ఎవరైనా పోతారా? పోయారనుకో గౌరవంగా దండం పెట్టాలి. ఏంకేం పని బూతుల్లోకి వెళ్తారా? వెళ్ళి అక్కడ గొడవ జరిగితే ఏమో తీసుకుని చెప్పు తీసుకొని కొడతా ఉంటే అది లైవ్లో రికార్డ్ అయింది. ఆమెను లైవ్లో రికార్డ్ అయింది. వీళ్ళ మీద కేసులు రౌడీ షీట్లు చేయాలి, అందరి మీద కాదని చెప్పేసి మేము మాట్లాడితే ఆడవాళ్ళ మీదకి వస్తావా, మా కుటుంబం జోలికి వస్తావా? ఎవరికి నీకు ఒక్కడికే నా కుటుంబాలు ఉండేది అంటే ఆళ్ళ వెంకటరత్నంకి కుటుంబం లేదా, ఈశ్వరి కుటుంబం లేదా, మోహన్కి మేడికొండ మోహన్కి వాళ్ళ ఫ్యామిలీ లేదా? చేసే అన్ని పాపాలు చేయటం. అందుకే మళ్ళీ ఇప్పుడేమో భగవంతుడు చూస్తాడు, నా మీద చూస్తాడు అని మాట్లాడతాడు. దాన్ని కూడా ఏదైతే క్లిప్పింగ్స్ ఉన్నాయో దాన్ని అన్నీ కూడా బయటికి తీస్తాం, ఊరికే వదలం. నువ్వు పోతావో జైల్లో కూర్చుంటావో, 2 రోజుల తర్వాత బయటకు వస్తా చూస్తా, ఏం చూస్తావో అవి కూడా చూస్తాం. నువ్వు ఉన్నప్పుడే పీకలేకపోయావు, ఇప్పుడేం పీకుతావో చూస్తా అది కూడా. అంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడు వీడు, లేకపోతే మొన్న ఏదో ఇంకోటి ఏదో మాట్లాడాడు ఒక వీడియోలో చూసా, ఏంది బచ్చాగాడు అనేది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. సంస్కారం మాట్లాడితే సంస్కారాలు అడ్డొస్తాయి. వయసులో పెద్దోడివి. ఇంకొకసారి మాట్లాడితే కొవ్వు కూడా దించుతాను, ఊరికే వదలం. ఇంకొకసారి మాట్లాడు, వాడు వీడని మాట్లాడు, నువ్వు కొవ్వు దించుతాను అట్లే. ఏదో గమ్ముగా ఉంటున్నారులే, పద్ధతిగా ఉంటున్నారులే అని చెప్పేసి ఊరుకుంటున్నారు అనుకున్నారా? చేసి నీ అరాచకాలన్నీ చేసి అధికారం అడ్డం పెట్టుకొని నీ కొడుకు ఎన్ని చేసింది మీరు? హాస్పిటల్లో డబ్బులు వసూలు చేయాలా, గ్రానైట్లో డబ్బులు వసూలు చేయాలా, ఒక్కొక్క బార్లోకి పోయేసి సీసాకి 10 రూపాయలు వసూలు చేయలేదా? వైశాస్ కమర్షియల్ బిల్డింగ్ ఉంటే డబ్బులు వసూలు చేయలా? నాకేం తెలియదు, మా కొడుకేం తెలియదు అని మాట్లాడతారు, నాకు అర్థం కాదు అసలు. చేసిన పాపాలకి బుద్ధి చెప్పారు ప్రజలు. తెలుసుకో, సంస్కారంగా మాట్లాడటం తెలుసుకో. వచ్చావా కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పు. నువ్వెవడ బొమ్మన్నా నిన్ను పారిపోయింది, నువ్వు ఎందుకు పోయావు?
ఎలక్షన్ అయిపోయింది, నువ్వు ఓడిపోతున్నావు, ఇంట్లో కూర్చో, సాయంత్రం ఆ కార్యకర్తలందరికీ ధైర్యం చెప్పు, ఏ నేనున్నాను, సరే గవర్నమెంట్ పోయింది, మీకు అన్నిటికీ నేను అండగా ఉంటా అని చెప్పి నువ్వు మాట్లాడుకోవాలి. నీ పాటికి నువ్వు కౌంటింగ్ అయిపోయి మాకు ఇంకా సర్టిఫికేట్ ఇవ్వకముందే నువ్వు హైదరాబాదు చేరిపోయావు 4 గంటలకల్లా. నువ్వేం మాట్లాడతావు? నువ్వు ఇంకా కార్యకర్తల మీద నీకేముంది విశ్వాసం? ఇవాళ కార్యకర్తలకు అండగా ఉంటానని ఎట్లా చెప్పగలుగుతావు నువ్వు? జనాలు తెలియదు అనుకుంటావా? నువ్వు వచ్చి మాయ మాటలు చెప్పి 4 రోజులు ఉండి 2 రోజులు ఉండి పోతే మళ్ళీ జనాలకు ప్రజలకు తెలియదా? మీ నాయకులకు తెలియదా? నువ్వు ప్రెస్లో మాట్లాడతావు, వాడు వీడు అని చెప్పి మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడు? దాంతోపాటు ఇంకేంది మాట్లాడాడు, విల్లాస్ దాంట్లో పక్కా అవినీతి జరిగింది, దాన్ని మేము కూడా దానికి ఒక కమిటీ వేస్తాం, దాన్ని విజిలెన్స్ చేస్తారు, వాళ్ళే చూస్తారు. ఐరన్ ఓవర్ మట్టి ఎవడు తీసుకెళ్ళమన్నాడు నిన్ను? ఐరన్ ఓవర్ది నీ ఇష్టారాజ్యంగా ఎన్ని ట్రిప్పులు తోలేవు? 20 లక్షలు కట్టావు అక్కడ. అంటే నీ అధికారులు ఉన్నారని చెప్పేసి, ఆ రోజు నీ మైండ్స్ ఉన్నారనో నీ పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు తోలి ఇలా ఏం చేశారు? విల్లాసు ఆయనంట భాస్కర్ రెడ్డి డబ్బులు ఇస్తానంట, అందుకని మనం వెంబడబడుతున్నాం అంట. నీ డబ్బులు మీ బామ్మరుదులు మీ గోల మీది, దాన్ని ఎవడు చూస్తాడా అసలు? అర్థం కాలేదు. ఎవడికి సంబంధం? నీ భాస్కర్ రెడ్డి ఇస్తాడో లేకపోతే ఇంకోటి ఇస్తాడో తీసుకో, ఊరేగండి. మేము చూస్తుంది మాకు అక్కడ ప్రాబ్లం ఏంటి, పరిస్థితులు ఏంటి అనేది మేము అడుగు చూస్తున్నాం. విల్లాకి వస్తే ఏదో బూతు కూడా మాట్లాడతావు. రేపు వస్తారు, డిపార్ట్మెంట్ వస్తారు, చెక్ చేస్తారు. గ్రానైట్ వాళ్ళకి వేశారు కదా మెజర్మెంటు, ఎంత మట్టి తీసుకొచ్చారో ఏందనేది, దాన్ని కూడా వేపిస్తాం, పెనాల్టీ వేస్తాం. ఆ పెనాల్టీ అప్పుడు కట్టాల్సి వస్తుంది. నా దగ్గరికి ఇద్దరు వచ్చారు ఈ నెలలోనే. ఆ రోడ్డు ఫేసింగ్ ఉండే మా ల్యాండ్ని విజయవాడకు రమ్మని చెప్పి, హోటల్లో రమ్మని చెప్పేసి హోటల్లో కూర్చొని ఇది కానే కావాలి మాకు, విల్లాస్ కాడ కడుతున్నాం, రోడ్డు ఫేసింగ్ మీద ఉందని చెప్పేసి వాళ్ళకి సగం డబ్బులు ఇచ్చేసి బలవంతంగా రోజు పోయి రిజిస్ట్రేషన్ చేయించారు. అది నిజం కాదా? చిల్లర పనులు చిల్లర చేష్టాలు నువ్వు చేసి పక్కన వాళ్ళ మీద డబ్బులు రాకుండా అంటే ఏం చేసేది? రోజు మనుషులను పంపిస్తున్నారు ఇంటికి అన్నాడు. కాదు, వాళ్ళని పిలిపించి పెట్టిమంటావా ప్రెస్ మీట్? వాళ్ళ చేత మాట్లాడించమంటావా? నువ్వు ఎంత ఇచ్చావు, ఎంత తీసుకున్నావు? బెదిరించి రిజిస్ట్రేషన్ చేపిస్తావు నువ్వు? ప్రజల్ని భయభ్రాంతులు చేసి గంజాయి బ్యాచ్ని తిప్పుకుంటా నువ్వు పెద్ద నీతుల గురించాను మా మీద ప్రేమ చేస్తావా? మమ్మల్ని అంటావు. అదేమంటే ఇంకొకటి మాట్లాడతాడు ఏదో, అదేమంటే బ్యాంకుల గురించి మాట్లాడతాడు, నా అప్పుల గురించి నా అప్పులు నీకేందయ్యా?
నా అప్పులు నేను కట్టుకోవాలో ఎట్ట చేసుకోవాలో నా బ్యాంకులు ఏంటనేది 100% కోటి రూపాయలు ఆస్తి పెడితే 50 లక్షలు ఇస్తారు, నీకు తెలుసో లేదో. అది కూడా నువ్వు ఎప్పుడైనా బ్యాంకులో పోయి లోన్ తీసుకుంటే కదా, నీకు ఒక వ్యాపారం ఉంటే కదా. నువ్వు రాజకీయాలకు రాకముందు చిన్న ఎవరి దగ్గర కారులో తిరిగాడు, బుష్ ప్రభాకర్ రెడ్డి కారులో తిరిగేవాడు, మారుతి కారులో. నీకు కారు కూడా లేదు అప్పుడు నీ గతి అది. నువ్వు పెద్ద జమీందారు మాదిరి మాకు అక్కడ 1000 ఎకరాలు ఉంది, మా తాత ఇట్టా, మీ అది ఇట్టా ఇది ఇట్టా అని చెప్తావు. నువ్వు కారు కూడా లేకపోతే మారుతి కారులో తిరిగేవాడి నువ్వు. అది నీ సినిమా. ఇవాళ ఎన్ని కార్లు వచ్చినాయి నీ కోట్? ఏదన్నా ఉంటే మాట్లాడాలి. అదేమంటే మీడియా వాళ్ళు కావాలని రాశారంటావు. మీడియా వాళ్ళు కావాలని ఎందుకు రాస్తారు? నువ్వు చేసిన చేష్టాలు రాశారు. ఇంకా చాలా రాయాల్సింది. ఇంక ఏడా ఆ వయసు రీత్యా ఏడా ఏమైపోతావని చెప్పి రాయలా వీళ్ళంతా కూడా. అదేవిధంగా ఆ ల్యాండ్ది ఏదైతే ఉందో దాని మధ్యలో సర్వే నెంబర్లు ఏమున్నాయో దాని మీద కూడా చేస్తాం, దాన్ని కూడా తీస్తాం. అప్పుడు నువ్వు వస్తావో, నీ బూతులు ఏం చేస్తావో, నువ్వేం చేస్తావో ఆ రోజు కూడా చూస్తాం.